Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో బియ్యం పిండి పాపడాలు, అదే బియ్యం పిండితో అప్పడాలు అనమాట. సో చూస్తున్నారు కదా, సారీ వింటున్నారు కదా, సౌండ్ అయితే ఇట్లా గలగల అని వస్తుందో. కానీ వీటిని ఎండలో అయితే నేను ఎండబెట్టలేదు అస్సలు. ఇంట్లో ఫ్యాన్ గాలికి ఎండిపోయినాయి అనమాట, సారీ ఆరిపోయినాయి అనమాట. అంటే ఒక్కటి నైట్ అనమాట, ఈవినింగ్ చేసినాను, నెక్స్ట్ డే కల్లా అవి అంత మంచిగా ఆరిపోయినాయి. సైజు కూడా చూస్తున్నారు కదా, చిన్న పాపడు కాస్త అంత పెద్దగా అయిపోతుంది ఆయిల్లో వేయగానే. సో ఇంకా లేట్ చేయకుండా ఈ పాపడాలు ఎట్లా చేయాలో చూసేసేయండి. ఇక్కడైతే ఒక్క కప్పు వరకు బియ్యం పిండి తీసుకున్నాను నేను. ఆ పిండిని మంచిగా జల్లించుకోవాలి. అదే కప్పుతోనే ఒక కడాయిలోకి రెండు కప్పుల వరకు నీళ్ళు పోసేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, ఇంకా కొంచెం తినే సోడా ఉంటుంది కదా, చిటికెడు వేసుకోవాలి. ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను నేను, అంటే ఎండుమిర్చిని గ్రైండ్ చేసేసి దాంట్లో వేసుకోవాలి అంతే ఇంకా. సో లేదా గ్రీన్ చిల్లీ అయినా వేసుకోవచ్చు కారం కోసం, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా మీ ఇష్టం అనమాట మసాలాలు. సో చూసినారు కదా, నీళ్ళు మంచిగా మరిగేటప్పుడు మనం ఆ బియ్యం పిండిని వేసేసుకొని మంచిగా అట్లా కలిపేసుకోవాలి. పిండి అంతా దగ్గరికి అయిపోతుంది. మనం సిమ్లో పెట్టేసేయాలన్నమాట స్టవ్. సో దాని మీద మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయినాక దించేసేయాలి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని అంతా బాగా కలుపుకోవాలన్నమాట, అంటే బాగా మ్యాష్ చేయాలి. అయితే దాంట్లో కొంచెం వేడిగా ఉంటుంది కడాయి కాబట్టి కష్టమవుతుంది కదా, అందుకే ప్లేట్లోకి దీన్ని షిఫ్ట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇంకా ఈజీగా కలిపేసుకోవచ్చు ఈ పిండిని. అంటే ఇట్లా బాగా చేతితో నీట్ చేయాలన్నమాట. ఆ స్టిక్ గంటతోనైతే రాదనమాట. సో అందుకని ఇక చెయ్యి యూజ్ చేసేదాకా మనకు పని కాదు కదా. సో అందుకని చేతితోని అట్లా మంచిగా మసాజ్ చేయాలి ఆ పిండిని. ఆ పిండి అనేది ఇట్లా మెత్తగా అయిపోతేనే మనకి పాపడాలు మంచిగా వస్తాయి అనమాట. సో చూస్తున్నారు కదా, ఒక milk pack sorry oil packet కానీ మిల్క్ ప్యాకెట్ కానీ ఏదైనా పాలిథిన్ కవర్ పైన మనం అట్లా ప్రెస్ చేసినాం అనుకోండి, ఆ పాపడాలు మంచిగా సన్నగా అట్లా వచ్చేస్తాయి. లేదా పూరి ప్రెషర్ ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు. ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. అంటే మనకు పాపడాలు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు. పెద్దగా చేసినారనుకోండి కడాయిలో ఆయిల్ కూడా సరిపోదు, అంత పెద్దగా అయిపోతే పాపడాలు అయితే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పూరి ప్రెషర్తోని ఇంకా ఈజీ అయిపోతాయి అన్నమాట. వడప్పలు ఎట్లా చేసుకుంటాం, అదే పప్పు చెక్కలు. సో అట్లా చేసేసుకోవాలి పాపడాలన్నీ. వీటన్నిటిని మంచిగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేస్తే మధ్యరాత్రి లేచి చూస్తే అవి మంచిగా ఆరిపోయి ఉన్నాయి అన్నమాట. పాపడాలు చేసినామా, అక్కడ ఆరబెట్టినామా, పడుకున్నామా అన్నట్టు కాదు, కానీ ఒక్కసారి లేచి చెక్ చేసుకున్నారనుకోండి, అవి ఒకవైపు తిప్పేసేయాలన్నమాట. మనం అన్ని పాపడాలు చేసిన తర్వాత, అంటే ఒకవైపు ఆరిన తర్వాత ఇంకోవైపు మంచిగా ఆరిపోతాయి. అట్లా చేయలేదనుకోండి పైన పైన ఆరిపోతే లోపల కొంచెం పచ్చి ఉంటుంది. అందుకని నైట్ అంతా మనం, నైట్ అంతా కాదు సారీ, ఒక్కసారి మాత్రం వాటిని తిప్పేసుకున్నాం అనుకోండి, అవి మార్నింగ్ కల్లా మంచిగా ఆరిపోతాయి. మార్నింగ్ ఇంకా మనకి బాల్కనీలో కానీ ఎక్కడైనా కొంచెం ఎండ వచ్చినా అక్కడ పెట్టచ్చు, పెట్టేసేయచ్చు. అయితే నాకైతే ఎండ అస్సలే రాదు, బాల్కనీలో రాదు, ఎక్కడ రాదు. ఇంట్లో ఫ్యాన్ గాలికి, ఇంట్లో ఇక సమ్మర్ కాబట్టి వేడిగా ఉంటుంది కదా వాతావరణం, ఇంట్లో అట్లా ఆరిపోతాయి అనమాట ఆ వేడికే. సో చూస్తున్నారు కదా నైట్ అవి ఎంత బాగా ఆరిపోయినాయో ఫ్రంట్ సైడ్. మళ్ళీ వాటిని అట్లా తిప్పేస్తున్నాను. సో ఆ కార్నర్స్ చూస్తున్నారు కదా ఆరిపోతున్నాయి అప్పుడప్పుడే. ఇది పెట్టిన ఒక రెండు గంటలకు అనమాట అంతే. సో చూస్తున్నారు కదా అంతే, వీటిని అట్లా మలిపేసి పెట్టేసుకోవాలి. మార్నింగ్ కల్లా మంచిగా ఆరిపోతాయి. ఇంతే. అక్కడ చూడండి ఎంత బాగా ఆరిపోయి. నేను ఆఫ్టర్నూన్ మేము తినేటప్పుడు ఈ పాపడాలు చేసిన అనమాట. అంతే, ఈరోజు ఈవినింగ్ చేస్తే రేపు మనం చేసుకొని తినేసేయచ్చు. సో అంతే, ఇట్లా ఈజీగా బియ్యం పిండితో పాపడాలు అయితే మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూసినారా ఎంత మంచిగా ఉన్నాయో, అసలు ఎంత బాగున్నాయో. మార్కెట్లో దొరికే పాపడాల కంటే ఇవే చాలా బెటర్ అసలు. సో చూస్తున్నారు కదా ఆయిల్లో వేయగానే అది ఎంత పెద్ద సైజుకి వస్తుందో, చిన్న పాపడు కాస్త అంత పెద్దగా వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటాయి ఈ పాపడాలు అయితే. టేస్ట్ కూడా ఇట్లా నోట్లో వేస్తే కరిగిపోతాయి అన్నమాట, అంత బాగుంటాయి. సో ఇంకా లేట్ చేయకండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పాపడాలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఎవరికైనా కానీ. అయితే మనం పిండి ఉడికించేటప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉడికించాలన్నమాట. ఆ పిండిని వేయగానే వెంటనే అది దగ్గరకు వచ్చేస్తుంటుంది కదా. సో అప్పుడు మనం సిమ్లో పెట్టేసి మంచి ఒక ఐదు లేదా పది నిమిషాలు అట్లా మూత పెట్టేసేయాలన్నమాట. అప్పుడు ఆ పిండి ఆ వేడికే మంచిగా మగ్గిపోతుంది అనమాట. అట్లా మగ్గుతేనే మనకి ఆ పిండి మంచిగా ఉడికి పాపడాలు ఇట్లా మంచిగా వస్తాయి. చూస్తున్నారు కదా మంచి తెల్లగా ఇలా నూనెలో వేయగానే పెద్ద సైజు, ఎంత చిన్న పాపడు కూడా అంత పెద్దగా అయిపోతుంది. సో చూసినా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా ఈజీగా ఉంటుంది ఈ పాపడాల రెసిపీ అయితే. ఎండతో కూడా పని లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం చూసేవాళ్ళు. సో ఇంకా అంతే, ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks మీ అందరికీ. మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్.